లైంగిక వేధింపులు భరించలేకే ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన ఫార్మా కాలేజీ విద్యార్థిని అంజలి ఘటనపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ నియమించి సమగ్ర విచారణ జరిపించాలని మాజీ పార్లమెంట్ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ డిమాండ్ చేశారు. 23వ తేదీన సంఘటన జరిగితే మూడవ రోజు వరకు అసలు కేసు వెలుగు చూడలేకపోవడం దారుణమని అన్నారు. పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజుతో కలిసి అంజలి కుటుంబాన్ని కలిసిన అనంతరం భరత్ మీడియాతో మాట్లాడారు. వేకురోనిమ్ 10 mg injection తీసుకుంటే బ్రెయిన్ డెడ్ అయ్యే అవకాశం ఉందని, అయితే బ్రెయిన్ డెడ్ అయినట్లు ఒకరు, ఇంకా లేదని మరొకరు చెప్పడం వింతగా ఉందన్నారు. అసలు ఇంత ప్రమాదకరమైన ఇంజెక్షన్ ఆమె చేతికి ఎలా వచ్చింది? ఇంజెక్షన్ ఆమె చేసుకుందా? ఎవరైనా చేశారా? అసలు సీసీ ఫుటేజ్లో ఏముంది? వంటి విషయాలన్నీ వెలుగులోకి రావాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. అలాగే 23న ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు వివరాలు పంపించాలని కుటుంబ సభ్యులకు పోలీసులు ఇచ్చిన పత్రంలో ఉందని, అయితే 24వ తేదీన ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు పత్రికా ప్రకటనలో ఉందని భరత్ ప్రస్తావించారు. సెక్షన్లు కూడా మార్చారని ఆయన అన్నారు. హాస్పిటల్ వాళ్ళు ఇచ్చే వివరణలో క్లారిటీ లేదని ఆయన అన్నారు. ఇవన్నీ చూస్తుంటే ఎవరినో కాపాడడానికి తాత్సారం చేస్తున్నట్లు కనిపిస్తోందని భరత్ అనుమానం వ్యక్తం చేశారు. ఈవీఎం ఎమ్మెల్యే ఇక్కడకు వచ్చి ఏదేదో మాట్లాడడం, ఈ కేసులో అరెస్టు కాబడిన దీపక్ తెలుగుదేశం నాయకుని అల్లుడు కావడం, ఇవన్నీ చూస్తుంటే అనుమానం కలుగుతోందని అన్నారు. అందుకే సిట్ నియమించి సమగ్ర విచారణ చేయించాలని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకు రక్షణ లేకుండా పోయిందని భరత్ విమర్శించారు. ఎన్నికల సందర్భంగా మహిళలకు రక్షణ కల్పిస్తామని చెప్పి ఇప్పుడు చేస్తున్నదేమిటని ఆయన ప్రశ్నించారు. ఇంత జరుగుతున్నా హోంమంత్రి రాకపోవడం వింతగా ఉందన్నారు. అంజలి ఆత్మహత్యాయత్నానికి పాల్పడుతూ సూసైడ్ నోట్ రాసిన అంశాలు చూస్తే ఆమె ఎంతగా బాధపడి ఉంటుందోనని ఆయన విచారం వ్యక్తం చేశారు. అవయవాలు దానం చేయాలని రాసినందున ఆమె కోరికను నెరవేర్చడానికి ఆమె తల్లిదండ్రులు ముందుకు రావాలని ఆయన సూచించారు. అంజలి కుటుంబానికి న్యాయం జరిగే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని భరత్ చెప్పారు.
సీసీ ఫుటేజెస్ని ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ లేకపోతే హాస్పిటల్ యాజమాన్యం కూడా ఎందుకు బయట పెట్టలేదు? అసలు ఆ టైంలో ఇది డ్రగ్ తీసుకున్నది హాస్పిటల్లోనే తీసుకున్నారనేది ప్రాథమిక విచారణ ప్రకారంగా తెలుస్తూ ఉంది. మరి ఆ డ్రగ్ తీసుకున్నప్పుడు పూర్తి స్థాయిగా ఆ సీసీ ఫుటేజ్ ఏదైతే ఉందో అది కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ఆ అమ్మాయి చదువుతున్న కాలేజ్ వాళ్ళ యాజమాన్యానికి కానీ ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి మేము ఒక ప్రశ్న అడుగుతూ ఉన్నాం. ఇది కాకుండా 23వ తారీఖున సండే ఆమె ఆ డ్రగ్ తీసుకున్నప్పుడు, సూసైడ్ చేసుకున్నప్పుడు ఎందుకు హాస్పిటల్ మేనేజ్మెంట్ ఆ డ్రగ్ తీసుకున్నారనేది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఆ వైల్ కూడా తర్వాత మేము వచ్చి ఒత్తిడి చేసిన తర్వాత మంగళవారం రోజున ఆ డ్రగ్ తీసుకున్నారనేది కుటుంబ సభ్యులకు అప్పుడు తెలిసింది. అంటే సండే తీసుకుంటే మంగళవారం ఈ 2 రోజులు కాలయాపన ఎందుకు చేశారు? మాకు ఇప్పుడు కుటుంబ సభ్యులు చెప్పడం కూడా ఏంటంటే ప్యాంటోటాప్ ఆమె వైల్ తీసుకున్నది, ప్యాంటోటాప్ అని అంటే కొంత గ్యాస్ట్రిక్ ట్రబుల్తో ఉంది, ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్తో ఉండడం వలన ఆ అమ్మాయి ఫుడ్ సరిగ్గా తీసుకోదు, అందు గురించి కళ్ళు తిరిగింది అనే అంశాన్ని కుటుంబ సభ్యులకు కూడా తల్లిదండ్రులకు కూడా అదే చెప్పారని మరి చెప్తా ఉన్నారు. అసలు ఎందుకు కన్ఫ్యూజ్ చేయాలని అడుగుతున్నా. ఇప్పుడు నిజంగా ఆ బ్రోమైడ్ అనే డ్రగ్ తీసుకున్నప్పుడు ఆ డ్రగ్గే తీసుకుందని చెప్పాలి కదా, ఎందుకు ఈ దాపరికము చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు? అదేవిధంగా నిన్నే మాకు తెలిసిన అంశం కూడా ఏంటంటే, ఎవరైతే ఈ దీపక్ అనే వ్యక్తి ఉన్నాడో ఆ దీపక్కి పిల్లనిచ్చిన మామ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా తిరిగే వ్యక్తి అంట. మాకు కూడా తెలియదు, నిన్ననే తెలుస్తూ ఉంది. అంటే ఇక్కడ మేమేదో రాజకీయాలు చేయడానికి రాలా. అసలు ఇప్పుడు కుటుంబ సభ్యులు వాళ్ళే వాపోతూ ఉన్నారు, మా అమ్మాయికి న్యాయం జరగట్లేదు అని వాళ్ళు చెప్తా ఉన్నారు. న్యాయం జరగట్లేదు, కూటమి ప్రభుత్వాన్ని ఎన్నో ప్రగల్భాలు చెప్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అయితే అమ్మాయికి ఎందుకు న్యాయం జరగట్లా, ఎందుకు దీన్ని తాత్సారం చేస్తూ ఉన్నారు?